అందరికీ శుభోదయం. దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు నాడు సరస్వతీదేవి అలంకారంలో కనిపిస్తారు. తెల్లని చీరను సమర్పించాలి. తెల్లని పువ్వులు మారేడు దళాలతో పూజించాలి. పాయసం దద్దోజనం నివేదించాలి. సరస్వతీ ద్వాదశనామ స్తోత్రాలు, సరస్వతీదేవి స్తోత్రం, సరస్వతీదేవి కవచం పఠించుకోవాలి.
గోలోకంలో ఉన్న శ్రీకృష్ణుడు తన సంకల్పంతో మాఘ శుక్ల పంచమి నాడు ఒక అందమైన రూపాన్ని సృష్టించాడట తన నుండి. ఆమె పేరు సరస్వతి. సరస్వతి అంటే ప్రవహించే కాంతి అని అర్థం. సరస్వతి అమ్మవారు తెల్లని వర్ణంలో ఎప్పుడూ నవ్వుతూ ఉండే మొహంతో కోటి చంద్రుల కాంతులు వెదజల్లుతూ అగ్నిచే శుద్ధం చేయబడినట్లున్న వస్త్రాన్ని ధరించి మనసును ఆహ్లాదాన్ని కదిలి కలిగించే విధంగా ఒక చేత్తో కచ్చపి అనే పేరు గల వీణ పట్టుకొని, ఒక చేత్తో పుస్తకం పట్టుకొని శ్వేతపద్మం పైన కూర్చుండి ఉంటుంది. ఇటువంటి తల్లిని పూజించడానికి కావలసిన విధానం అడిగినారట దేవతలు. అప్పుడు కృష్ణుడు సరస్వతి కవచాన్ని దేవతలకు చెప్పినాడట. సరస్వతి అమ్మవారిని పూజించే విధానాన్ని కూడా చెప్పినాడట. ప్రతి శుక్లపక్ష పంచమి నాడు అక్షరాభ్యాస సమయంలో విద్యా జ్ఞానం కావాలనుకున్నప్పుడు సరస్వతి మాతను పూజిస్తే తప్పక జ్ఞానము పెరుగుతుంది. ఆవు పాలు, నువ్వుల ఉండలు, పేలాలు, చెరుకు చెరుకు ముక్కలు, చెరుకు రసం, తేనె, బెల్లం వీటిలో ఎవి దొరికితే అవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. వాక్కు, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ అధిదేవత సరస్వతి అమ్మవారు. వ్యాసుడు నూరేళ్ల పాటు పుష్కర తీర్థంలో సరస్వతి గురించి తపస్సు చేసి వరాన్ని పొంది గొప్ప మహాకవి అయినాడు. సరస్వతి అమ్మవారిని ధ్యానిస్తే కోరుకున్న జ్ఞానం లభిస్తుంది. ఈరోజు వినవలసిన పురాణ కథ. దుర్గమాసురుడనే రాక్షసుడు వేద మంత్రాల వల్లనే దేవతలు బలవంతులు అవుతున్నారని తెలుసుకొని వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ గురించి తపస్సు చేసి బ్రాహ్మణులందరూ వేద మంత్రాలు మర్చిపోయే విధంగా బ్రహ్మచేత వరాన్ని పొందాడట. విప్రులు వేద మంత్రాలు మర్చిపోవడం వల్ల యజ్ఞయాగాదులు లేక, హవిస్సులు లేక దేవతలందరూ నిరసించిపోయారట. వర్షాలు లేక, పంటలు లేక, ప్రాణికోటి ఆహారం లేక తల్లడిల్లడం మొదలుపెట్టిందట. అప్పుడు దేవతలందరూ ఆదిపరాశక్తిని అమ్మవారిని ప్రార్థించిండ్రట. అమ్మవారు ప్రత్యక్షమై ముందుగా ప్రాణికోటికి ఆకలి తీర్చిందట. తరువాత దుర్గమాసురుడిని సంహరించి ప్రాణికోటికి బాధను తొలగించిందట. మరి మనం కూడా ఆదిపరాశక్తిని, అమ్మవారిని, సరస్వతీ మాతను ప్రార్థిద్దాం. ఏమంటారు?